గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita రెండవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిర్ ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ అర్జున, ఈ నిష్కామమైన కర్మయోగమునందు నిశ్చయాత్మకమైన బుద్ధి ఒకటియే ఉండును. కానీ భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా ఉండును. అది విషయం. తెల్లారు లెగిస్తే కర్మలు అందరూ చేస్తారు, చేస్తారా చేయరా? కానీ నిష్కామమైన ఈ కర్మయోగము ఆచరిస్తే నిశ్చయాత్మకమైన బుద్ధి ఒక్కటే అందులో ఉంటుందట. కానీ భోగాసక్తులైన వివేకహీనులు అంటే వివేకం లేరు, అసలు విచక్షణ లేదు, రకరకాల భోగాలపైన నిరంతరము ఆసక్తులై ఉంటే కోరికల వెంట పరుగులు పెడుతూ ఉంటారన్నమాట. అలాంటి వారిని పరమాత్మ వివేకహీనులు, మూర్ఖులు అంటున్నారనమాట. వాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయంటే చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా ఉండును. పరమాత్ముడు అతి కోరికలు ఏ పడితే అవి నాకు కావాలనో, నేను పొందాలనో, అనుభవించాలనో ఈ విధమైన ఆకర్షణ, ఈ మోహము, ఇదంతా కూడా వివేకము లేని వాళ్ళు, మందబుద్ధులు, చంచల బుద్ధులు మాత్రమే చేస్తారు అని చెప్తున్నాడు. మన వాళ్ళేమో తెల్లారు లెగిస్తే ఈ కోరికలన్నీ తీరడం కోసం, మీ కోరికలు తీరడం కోసం ఏమేం చెయ్యాలి అనేసి ఆధ్యాత్మికతను ఇందుకు బాగా ఉపయోగపెడుతున్నారు. ఇది కూడా కాస్త సోషల్ మీడియా వచ్చాక ధోరణి పెరిగిపోయింది. పాత రోజులు ఎన్ని కోరికలు లేవు, ఎన్ని పూజలు లేవు. అంటే ఏంటంటే మనము వివేకహీనులమై ప్రవర్తిస్తున్నాము. మన పోటీ వాళ్ళకి ఇంకా కాస్త ఆశలు కల్పించడానికి కొత్త కొత్త పూజలు, కొత్త కొత్త ప్రక్రియలు, ఆ మాలలు వేసుకోండి, ఈ ఉంగరాలు పెట్టుకోండి, అది ఇంట్లో పెట్టుకోండి, ఇది ఇంట్లో పెట్టుకోండి, ఇవన్నీ కూడా వచ్చేసాయి. అసలు పరమాత్మ రెండవ అధ్యాయంలోనే ఇవన్నీ కొట్టిపడేస్తున్నారు. ఇక్కడ రెండవ అధ్యాయంలోనే అంతా కొట్టేస్తున్నాడు. మనం రెండో అధ్యాయం కనీసం అర్థం చేస్తున్నా సరే, పద్దెనిమిది అధ్యాయాలు కాకపోయినా మొదటి అధ్యాయం అంతా కూడా అర్జున విషాదయోగం. అర్జునుడు బాధపడుతూ స్వామిని ప్రశ్నిస్తూ తన సందేహాలు తెలియజేసుకుంటూ శరణాగతి చేస్తాడు. రెండో అధ్యాయంలో స్వామి చక్కగా చెప్తున్నారు. రెండో అధ్యాయమైనా సరే సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేసిన వాళ్ళకి పద్దెనిమిది అధ్యాయాలు అర్థం కాకపోయినా బాగుపడి తీరతారండి ఖచ్చితంగా, అందులో సందేహం ఏమి లేదు. ఇక్కడ స్వామి ఈ శ్లోకంలో రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటి, నిష్కామమైన కర్మయోగం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి నిశ్చయాత్మకమైన బుద్ధి ఒకటే ఉంటుంది. నిశ్చయము, నిశ్చయాత్మకమైన బుద్ధి అంటే ఈ పనిని మనము చక్కగా ఇలాగ చెయ్యాలి, మన ధర్మం కాబట్టి చెయ్యాలి, మన రెస్పాన్సిబిలిటీ, మన కర్తవ్యం కాబట్టి దీన్ని మనం చక్కగా ఆచరించి ఇంతటితో వదిలేయాలి.
ఈ విధమైన నిశ్చయాత్మక బుద్ధితోటి చేస్తారు. అరే ఈ పని నా ధర్మం కాబట్టి నేను నిర్వర్తించాలి, నా స్వధర్మం కాబట్టి, కర్తవ్యం కాబట్టి నేను చక్కగా చేయాలి, చేస్తేనే భగవంతుడు మెచ్చుకుంటాడు, నా ధర్మాన్ని నేను చేస్తేనే మెచ్చుకుంటాడు కాబట్టి భగవత్ పూజ ఇదే కాబట్టి నేను చేయాలి. ఈ విధమైన నిశ్చయాత్మక బుద్ధితోటి వాళ్ళు చక్కగా పని చేస్తారు. ఆ నిష్కామైన కర్మయోగం అంటే ఈ విషయాలు తెలియని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వివేకహీనులు. బుద్ధులు వాళ్ళవి ఎప్పుడు చంచలంలో ఉంటాయి, కోరికలు వెంట పరుగులు పెడుతూ ఉంటాయి. అది కావాలి, ఈ పని చేద్దాము, ఇది చేస్తే అది దొరుకుతుంది, అది చేస్తే ఇది దొరుకుతుంది, దీన్ని పొందాలి, దాన్ని అనుభవించాలి, వాళ్ళకున్నాయి మాకు లేవు, వాళ్ళకు బాగుంటున్నారు, మేము బాగుండడం లేదు, మాకేం చేసినా కలిసి రావట్లేదు, ఇంకా ఏం చెయ్యాలి, ఇలాంటి రెయింబవళ్ళు తపనలు తాపత్రయాలే ఉంటాయి. వాళ్ళని పరమాత్మ చంచల బుద్ధులు కలిగిన వివేకహీనులు స్పష్టంగా స్వామి చెప్తున్నారు. చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా ఉండును. ఈ కోరికలకు అంతు వదుపు లేదన్నమాట. అర్థమవుతుంది కదా? పరమాత్ముడే స్పష్టంగా చెప్తున్నాడు. రెండే రెండు విషయాలు. ఇది నా కర్తవ్య కర్మ అనే భావంతోటి కర్మ యోగాచరణ చేసే వారు ఎవరైతే ఉంటారో నిష్కామంగా నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఇది నేను నిర్వర్తిస్తా, ఏమొస్తుందో ఏది రాదో ఫలితం దేవుడు ఎరుగు, నా రెస్పాన్సిబిలిటీ నేను చేసా, అంతటితో వదిలేసా, కృష్ణార్పణం అనుకున్నాను వదిలేసా. క్లియర్. నిశ్చయాత్మకమైన బుద్ధి అక్కడ పనిచేస్తుంది. ఎవరికి ఈ బుద్ధి ఉండదో వాళ్ళకి మొదలు పెట్టేస్తారనమాట. అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, నాకు దొరకడం లేదు, వాళ్ళకు దొరికింది, నాకెందుకు దొరకట్లేదు, దొరకాలంటే ఏం చెయ్యాలి, ఇంకా ఈ ఏం చేయాలి, ఎలా పొందాలి, ఎలా తీరాలి, ఈ సమస్యల నుండి ఎలా బయటకు రావాలి, ఎలా పొందాలి, ఎలా అనుభవించాలి, ఎలా ప్రాప్తింప చేసుకోవాలి, ఎలా నా కోరికలు తీరుతాయి, ఇక్కడ నుంచి బిజినెస్ స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మొదలెడతారు. ఏ ఉంగరాలు పెట్టుకుంటే పనులు అవుతాయి, ఈ రాగి రేకులు యంత్రాలు ఇంట్లో పెట్టుకుంటే పనులు అవుతాయి, మా గుళ్ళకు వస్తే పనులు అవుతాయి, మాకు ఫోన్లు చేస్తే పనులు అవుతాయి, మా దగ్గర పరిహారాలు చేయించుకుంటే పనులు అవుతాయి, ఇంకేవో రకరకాల తంత్రాలు అవి ఇవి చేసేస్తే వెంటనే పనులు అవుతాయి. ఎవడి బుద్ధి తోచింది వాడు వ్యాపారం దుకాణం ఆరంభం చేసేస్తాడు. మనకు ముందే కోరికల మీద వెర్రి వెర్రి వెంపర్లాట, అవి ఎలా తీర్చుకోవాలా అని జింక దారి తెన్ను లేని అడవుల్లో పరుగులు పెట్టినట్టుగా మన మనసు పరుగులు పెడుతూ ఉంటుంది. ఈ మనసు పరుగులు పెట్టే క్రమంలో ఎవరు పడితే వాళ్ళు వ్యాపారస్తులు తగులుతారు భక్తి ముసుగులు. మనం వాళ్ళందరినీ ఆశ్రయించి వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్ముతాం. నమ్మడానికి కారణం ఏంటి? నీ కోరిక. నీకు బలంగా కోరిక ఉంది, వీళ్ళని ఆశ్రయిస్తే వీళ్ళు చెప్పిన ప్రాసెస్ చేస్తే తీరుతుందేమో, లేదంటే మోసం చేసో వంచన చేసో పనికి మాలిన పనులు అక్రమమైన పనులు చేసైనా సరే వెనకేసుకుందాం, ఆ కోరిక తీర్చేసుకుందాం.
అంటే నీకున్న కోరికలు, నీకున్న ఆరాటాలకు నీవేం చేస్తావు? చేసే పనులు అక్రమాలు చేస్తావు, లంచాలు తీసుకుంటావు, పిచ్చి పనులు చేస్తావు, ఇంకొకడిని మోసం చేస్తావు, వాడు దక్కాల్సి నువ్వు దక్కించుకుంటావు, వాడిని తిన్నీయకుండా చేస్తావు, వాడిని అనుభవించకుండా చేస్తావు, వాడిని తొక్కేస్తావు, ఇవన్నీ చేస్తావు. లేదండి దేవుడు ముసుగులో ఆధ్యాత్మికత పేరుతో ఏం చేస్తావు? వాడు అలా చెప్పాడు, ఆ ఉంగరము, ఈ రాగిరేగు, ఆ రక్ష, ఈ తంత్రము, ఆ మంత్రము, ఈ యంత్రము, ఆ గుడి, ఈ గోపురము, ఆ సమాధి, ఈ శ్మశానము, ఇది అది అని లేదు, ప్రతి ఇది చేస్తాం. కారణం ఏంటి? అది చేస్తున్నా ఇది చేస్తున్నా నీ జీవన విధానంలో అక్రమంగా వెళుతున్నావు, వంచిస్తున్నావు. కారణం ఏంటంటే ఏదో పొందాలి, సంపాదించాలి, లాక్కోవాలి, అనుభవించాలి. దానికోసం రకరకాల ప్రక్రియలని దేవుడు ముసుగులో ఆశ్రయిస్తున్నావు. కారణం ఏంటంటే ఏదో పొందాలి, లాక్కోవాలి, నా దగ్గర పెట్టుకోవాలి, అనుభవించాలి, నేను పొందాలి, నా దగ్గర శాశ్వతంగా ఉండాలి. అంటే వీటి కారణం ఏమిటి అంటే నీ వెంపర్లాట, వివేకహీనులు వీళ్ళందరూ అని పరమాత్మ స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్తున్నారు. వీళ్ళ మనసులు మందబుద్ధులై అత్యంత చంచలంగా ఉండి ఒక దారి తెన్ను లేకుండా రేయింబవుళ్ళు కోరికల వెంట పరుగులు తీస్తూ ఇలాగే ఉంటాయి. వాళ్ళ కోరికలు, వాళ్ళ దురాశ, వాళ్ళ వెంపర్లాట అనంతంగా ఉంటుంది, కంటిన్యూషన్గానే ఉంటుంది. మరి వాళ్ళు బాగుపడతారంటే ఎన్నటికీ బాగుపడరు, పైగా దుర్గతులు కలుగుతాయి. మరేమిటి పరిష్కారము? పరమాత్మ ఇక్కడ చెప్పిన రెండు పాయింట్లు మొదటి పాయింట్ నిష్కల్మషంగా నిష్కామంగా కర్మయోగం ఆచరించడం వలన వారి బుద్ధి నిశ్చయాత్మకంగా ఉంటుంది. రెండో పాయింట్, అది వదిలేసిన వాళ్ళు వివేకహీనులు, కోరికల వెంట వెంపర్లాడుతూ పరుగులు పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? రెండోది చెడ్డదైనప్పుడు మొదటి పాయింట్ పట్టుకోవాలి, అవునా? మరి అప్పుడు నిశ్చయాత్మకమైన బుద్ధితోటి కర్మయోగము ఆచరించడము, సత్ఫలితాలు పొందడము, మానవ జీవితాన్ని తరింపజేసుకోవడం ఎలాగా? ఇది స్వామి తర్వాత శ్లోకాలలో చక్కగా చెప్పే ప్రయత్నం చేస్తారు. మనం కూడా తెలుసుకొని, గుర్తుంచుకొని, అర్థం చేసుకొని, మరల మరల స్మరించుకొని ఆచరించి బాగుపడే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.